భీష్మునకు నమస్కరించారు. అంతా బృహద్వసుడు, భరద్వాజుడు, పరశురాముడు, పర్వతుడు, కశ్యపుడు, అంగీరసుడు, కౌశికుడు, ధౌమ్యుడు, సుదర్శనుడు, శుకుడు, వశిష్ఠుడు ఇత్యాది అనేక మంది రాజర్షులు, బ్రహ్మర్షులు శివ సమే శిష్య సమేతంగా వచ్చారు. వచ్చిన వారిని చూసి సంతోషించి దేశ కాలములు తెలిసిన భీష్ముడు వాళ్ళందరకు తగురీతి పూజలు చేయించి మర్యాదలు చేయించాడు. మాయ చేత మానవ దేహాన్ని ధరించి అఖిలేశ్వరుడు వచ్చాడని పవిత్ర భావంతో గాంగేయుడు శ్రీకృష్ణుని పూజించాడు. పిమ్మట గంగానందనుడు వినయంతోనూ ప్రేమతోనూ ఉన్న పాండవులందరినీ ఆసీనులు కమ్మని అనుజ్ఞ ఇచ్చి అనురాగంతో కూడిన కన్నీరు ఒలుక వారితో ఇట్లా అన్నాడు. బ్రాహ్మణులను హరిని ధర్మమును దిక్కుగా చేసుకుని ఇప్పటి వరకు జీవనం సాగించినా ఎన్నో కష్టాలు పడ్డారు. నాయనలారా, ఇంతకంటే విచిత్రమైన విషయం ఎక్కడుంటుంది? పాపం మీ తల్లి కుంతీదేవి జీవితంలో సంతోషమనేది రవ్వంత కూడా ఎరుగదు. మృగం యొక్క శాపం చేత పాండుభూపాలుడు మరణిస్తే అర్భకులైన మిమ్ములను ఇంత వాళ్ళను చేసింది. ఎప్పుడూ కుంతి జీవితంలో సుఖపడలేదు. ఎప్పుడూ కష్టాలతోనే బాధపడింది. ఏం భాగ్యం చేసుకుందో ఏమో. గాలికి ఎగురుతోన్న మేఘాలు ఆకాశం మీద కలుస్తూ విడిపోతూ ఉన్నట్లు ఈ ప్రపంచం అంతా కాలానికి అనుగుణంగా కలుస్తూ విడిపోతూ ఉంటుంది. ఒక పద్ధతి ఉన్నట్లు కనిపించదు. కాలమే అన్ని పనులు చేస్తున్నట్లు ఉంటుంది. కాలము చాలా విచిత్రము. దానిని అతిక్రమించటం చాలా కష్టం. ధర్మరాజు అంతవాడు రాజట. దేవతా సార్వభౌముడు అయిన ఇంద్రుని కుమారుడు అర్జునుడు ధన్వి శత్రుభయంకరమైన గాండీవము విల్లట. సమస్త లోకాలకు భద్రాన్ని కలిగించే చక్రి సారథియట. భయంకరమైన గదను ధరించిన భీమసేనుడు తోడు నీడయట. ఇంతటి అదృష్టం పట్టిన పాండవులకు ఆపల ఆపద కలిగిందంటే ఎంత విచిత్రము!
వెయ్యి యాభై వేల మంది కళ్ళంటే
ఈశ్వరుడైన విష్ణువు ఎప్పుడు ఎవనికి ఏమి చేస్తాడో ఎవరికి ఏం తెలుసు?
యాభై వేల మంది కళ్ళంటే
అతని మాయలకు మహాత్ములు విద్వాంసులు అంధుల వలె అణిగి మణిగి ఉంటారు.
ఎనిమిది వేల మంది చెప్పేక నల్లేక
కనుక దైవ సంకల్పం వల్ల జరిగిన దానికి విచారించవలసిన అవసరం లేదు. రక్షణ లేని ప్రజల్ని ఉపేక్షించక రక్షించటం కోసం సాక్షాత్కరించిన పుండరీకాక్షుడే ఈ కృష్ణుడు. తన తేజస్సును కప్పిపెట్టి యాదవ కులంలో రహస్యంగా ఉంటూ తన మాయ చేత లోకములను మోహంలో ముంచుతున్నాడు. అతని యొక్క ఆంతర్యం సాక్షాత్తు భగవంతుడైన పరమేశ్వరుడికే తెలుసు. దేవర్షైన నారదుడు భగవంతుడైన కపిల మహర్షికి తెలుసు. మీరు కృష్ణుడిని దేవకీ పుత్రుడుగా భావించి మా మేనమామ కుమారుడని దూతగా, సచివుడుగా, సారథిగా, బంధువుగా, మిత్రుడుగా, ఇంకా అనేక విధాలుగా నియమించుకుంటున్నారు. దీని వలన ఆయనకు ఏ కొరత లేదు. రాగద్వేషాలు లేని ఈశ్వరుడికి ఎక్కువ తక్కువలనే భ్రాంతి ఎందుకుంటుంది? అయినా ఆయన భక్తవత్సలుడు కనుక భక్తులకు సులభుడై ఉంటాడు. అత్యంత భక్తితో ఎవని మీద మనసును లగ్నం చేసి ఎవని నామాన్ని స్మరించి శరీరాన్ని విడుస్తూ కర్మల కర్మలన్నిటినీ నిర్మూలనం చేసుకుని యోగి ముక్తిని పొందుతాడో అట్టి సర్వేశ్వరుడు దేవతా సార్వభౌముడు.
నాగరాజా వాళ్ళ ఇంటి ముందు మంచిగా పెడుతున్నారు నాగరాజు.
నేను ప్రాణాలు విడిచిపెట్టే వేళకు నవ్వు ముఖంతో మహాహర్షుడై వచ్చాడు.
బ్రహ్మ నాగరాజు బావా
నాలుగు భుజములు కమలపత్రముల వంటి కన్నులతో ముందర సాక్షాత్కరించాడు.
ఎవరింటికాడ? పైన. అన్నాను రోజు.
ఓ ధర్మరాజా, నా భాగ్యం పండింది, నా పుణ్యం పండింది అని ఈ ప్రకారంగా పార్థుడు కల్పించిన శరతల్పం మీద శయనించిన భీష్ముని వచనాలను ఆకర్ణించి మునులందరూ వింటూ ఉండగా ధర్మనందనుడు ఆయన వలన నరజాతి సాధారణ ధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు, రాగ వైరాగ్యాలతో కూడిన ప్రవృత్తి ధర్మాలు, దాన ధర్మాలు, రాజధర్మాలు, స్త్రీ ధర్మాలు, శమదమాది విషయాలు, కంటి సంతోషాన్ని కలిగించే ధర్మాలు, ధర్మార్థ కామ మోక్షములు, నానా విధములైన ఉపాఖ్యానాలు.